శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. 2025వ సంవత్సరం. ఈ సంవత్సరం మార్చి నెల 30వ తారీఖుతో సంవత్సరం ప్రారంభమైంది. మార్చి నెల 31వ తారీఖు రోజున 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు ప్రారంభమైంది. ఆ రోజున మీనరాశిలో 6 గ్రహాలు ఒక చోట చేరినాయి. 6 గ్రహాల్లో ఒక్క గ్రహం అదే రాశిలో 2 సంవత్సరాల 6 మాసాలు ఉంటుంది. ఆ రాశిలో ఉన్న తర్వాత గురువు ఉన్నాడు. గురువు కూడా అప్పటికి అదే రాశిలో ఉన్నాడు. తర్వాత రాహువు, కేతువు, గురువు, శని ఒక్క సంవత్సరంలో మారటం దాదాపు నాకు గుర్తున్నంత వరకు కనపట్ల ఈ టైంలో మారటం. ఇది బాగా కష్టానికి హేతువుగా కనపడుతుంది. మరి మే నెల మరి మార్చి 30వ తారీఖు రోజేమో శనివేమో మీనానికి వచ్చాడు. 2 సంవత్సరాల 6 నెలలు మీన రాశిలో ఉంటాడు. మరి గురువేమో వృషభం నుంచి మరి మే నెల 14 అర్ధరాత్రి తెల్లవారితే 15 అనగా గురువు మిథునంలోకి మారాడు, డిసెంబర్ దాకా ఉంటాడు. తర్వాత రాహువు మే నెల 18వ తారీఖు మీనంలో నుంచి కుంభంలోకి రాహువు, కన్యలో నుంచి సింహంలోకి కేతువు మారారు. ఈ గ్రహాలు ఈ విధంగా మారటం చేత ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ కూడా ప్రపంచంలో పరిపాలన చేసేటువంటి నాయకులకు కానీ ప్రపంచ దేశాలకు కానీ చాలా అరిష్టం జరుగుతుంది. చాలా కష్టమైన సంవత్సరం ఈ సంవత్సరం. అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇదివరకే హెచ్చరించాను. మరి దానికి తగ్గట్టుగా ఈ మధ్యలో పాకిస్తాన్ వారు చెప్పా, అంతర్యుద్ధం అని చెప్పా. యుద్ధం అంటే సరాసరి ఎదరబడి కొట్టుకోవటం కాకుండా లోపల లోపల దురాలోచన, ఇబ్బే నిన్ను కొట్టట్లా, నేనేం చేయను, నేనేం చేయను, చేయబట్టుకొని ఏం గొంతు పుసుతాడు, ఏం చేయను, నువ్వు మిత్రుడు అంటుని గొంతు పుసుతాడు. ఇది నమ్మక ద్రోహము అంటారు. ఇప్పుడు మనకు పాకిస్తాన్లో వచ్చిన యుద్ధం పాకిస్తాన్కి ఇండియాకే కాదు, కొన్ని దేశాలేమో ఇండియాకు సపోర్టు, కొన్ని దేశాలేమో పాకిస్తాన్ సపోర్టు. ఎందుకంటే అన్ని దేశాల్లోకి హిందూ దేశం బాగా పైకి వస్తుంది. ఈ దేశం మా దేశం కంటే పైకి ఎందుకు రావాలి అనే ఉద్దేశంతో కొన్ని చిన్న చిన్న దేశాలంతా కూడా రాజకీయం చేసి యుద్ధం వద్దు యుద్ధం వద్దు అంటూనే యుద్ధం చేయించినాయి. ఇంకా ముందు కూడా ఏమి తెలియకుండానే జరగాల్సిన చాలా పెద్ద పెద్ద సమస్యలు రాబోతున్నాయి. పాకిస్తాన్కి మనకు ఎప్పుడు కూడా కత్తి బొడ్లో పెట్టుకు పడుకుంటాం. ఈ కత్తి ఎక్కడన్నా పెడితే ఎవరన్నా గాజేసిపోతారేమో, శత్రువులు ఉన్నారని కత్తి బొడ్లో పెట్టుకు పడుకుంటే ఆ బొడ్లో పెట్టుకున్న కత్తి ఆ బొడ్లో పొట్టలో గుచ్చుకొని వారు అట్లాగే చచ్చిపోయినట్ట. ఇవాళ మనం భారతదేశంలో అంతర్భాగమైనటువంటి పాకిస్తాన్ అన్నదమ్ముల్లాగా విడిపోయి బొడ్లో పెట్టుకున్న కత్తిలాగా ఇండియాని, భారతదేశాన్ని సర్వనాశనం చేయటానికి పూనుకొని ఉగ్రవాదాన్ని పుసుగొల్పి, ఉగ్రవాదం ఎక్కడా లేదు, ఉగ్రవాదం ఎక్కడుందో చెబుతా, ఒక పాకిస్తాన్లోనే కాదు, మన ఇండియాలో కూడా ఉగ్రవాదులు ఉన్నారు. వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. అది ఎవరో ఎవరు గుర్తుపట్టరు, ఎవరు నేను పెంచి పోషిస్తున్నానని చెప్పరు. అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచే యుద్ధం జరగచ్చు. కాబట్టి యుద్ధాన్ని ఆపాలి అనేది ప్రతి వారికి ఉంది. యుద్ధాన్ని ఆపాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే దైవాన్ని మించిన వాడు లేడు. దైవాన్ని నమ్మినప్పుడు ఈ యుద్ధాలని పోతాయి. మరి ఇంగ్లీష్ ప్రభుత్వంతో రామనామం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 హరే, రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం సుందర విగ్రహ మేఘశ్యాం గంగా తులసి సాలగ్రాం ఈ పాట పాడుకుంటూ రామనామ స్మరణ చేసుకుంటూ ఒక ఊరు నుంచి ఇంకో ఊరు దీపస్తంభాలు ఉండేవి. బాగా మనిషి భుజాల దాకా నడుముల పైన భుజాల కిందగా ఓ పెద్ద స్తంభం ఇప్పుడు కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఆ స్తంభానికి పెద్ద దీపాలు ఉంది. దానికి వెనక పక్క చిన్న అరిచే వెడల్పు ఇట్లా ప్లేట్ లాగా ఉంటుంది. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి. చెక్క భజన అప్పుడే వచ్చింది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని నామం చేసుకుంటూ రామదాసు కీర్తనలు పాడుకుంటూ త్యాగరాజ కృతులు పాడుకుంటూ అక్షర జ్ఞానం లేని ఓనమాలు రాని వాళ్ళ దగ్గర నుంచి బాగా చదువుకున్న వాళ్ళంతా కూడా రామదండు అని తయారు చేసి ఈ రామదండుతోటి మరి ఎంతోమంది మహానాయకులు అల్లూరి సీతారామరాజు, మరి వీరపాండ్య కట్టబ్రహ్మణ, ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది, అందరూ నాకు గుర్తులేరు, చెప్పలేకపోతున్నాను వయసు పెరగడం చేత. ఇట్లాంటి వాళ్ళంతా కూడా మరి బోసు, సుభాష్ చంద్రబోసు, ఇట్లాంటి వాళ్ళంతా కూడా దేశానికి ప్రాణాలు అర్పించి అమరవీరులై కూడా భారతదేశాన్ని గెలవలేకపోయినారు ఒక్క రామనామంతో. మరి అంగోస్త్రం, ఒక మెళ్ళో ఓ జంజం, చిలక, చేతికర్ర పట్టుకొని ఆయన రఘుపతి రాఘవ రాజారామ్ అంటూ, ప్రజల హరే రామ్ అంటూ రామదాసు కీర్తనలు పాడుతూ ఇంగ్లీష్ వాళ్ళ మీద గెలిచి ప్రభుత్వాన్ని యుద్ధం లేకుండా స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఇంగ్లాండ్ అయినా న్యాయ ధర్మాలతో పరిపాలించి ఉండవచ్చు, కానీ అన్యాయంగా చండాలమైనటువంటి నీచ స్వభావంతో ఎప్పుడు కూడా ముస్లిమ్స్ ప్రతి ఆడదాని మీద కన్ను వేసి భర్త ఉండగా భార్యతో వ్యభిచారం చేసి ఎంత నీచాతి నీచమైన పనులు చేసి మరి ఇంగ్లీష్ వాళ్ళకు అప్పచెప్పారు మన ప్రభుత్వాన్ని. మళ్ళీ మరి వాళ్ళే పాకిస్తాన్ వాళ్ళే చేస్తున్నారు, ఇంకా వెనకాల ఎవరైనా ఉన్నారు. మరి మన మతానికి తేడా మతం, ఇది యతీ మతం అంటారు. ఈ ముస్లిం మతం ఇట్లా తయారైంది. మరి అందరూ కూడా భగవంతుడిని నమ్మాలి, భగవన్నామ స్మరణ చేయాలి. ఎట్లా చేయాలనేది మా బోటి వాళ్ళని చేస్తున్నాం, చేయిస్తున్నాం. ఇటువంటి నామస్మరణతోటి ప్రాణం పోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రారు. యుద్ధంలో ఎంతోమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయినారు 25 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి. యుద్ధం లేకుండా నిర్యుద్ధంగా దైవ బలంతో మన ప్రపంచాన్ని మనం కాపాడుకోవటానికి దైవ సంబంధమైన యత్నాలు చాలా ఉన్నాయి. వాటిని చేసి మన ప్రభుత్వాన్ని, మన ఇళ్ళని, మన కుటుంబాన్ని, భార్య పిల్లల్ని, భారతదేశం, ఈ భారతదేశాన్ని రక్షించుకుందాం. ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, ప్రాణస్తు ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. ఈ నామంతో, రామనామంతో, రామ అనే రెండు అక్షరాలు, నారాయణలో రెండో అక్షరం రా, నమశివాయలో రెండో అక్షరం మా, ఈ రెండు కలిసి రామ అని. మరి రాముడు ఆ విధంగా మరి ఋష్యాదులు పెట్టిన పేరుతో ఉద్భవించిన రాముడు మన భారతదేశంలో, అందులో తెలుగు మాట్లాడే దేశంలో ఒక చిన్న పదం చెబుతా. అమ్మ నాన్న, అమ్మ నాన్న, మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం నా. అమ్మ నాన్న మొత్తం కలిపితే మొదటి అక్షరం ఆ, చివరి అక్షరం నా. ఆ ఈ అక్షరం ఈ అక్షరం కలిపితే అన్నా. అమ్మ నాన్న తర్వాత వాడు అన్నా అయినాడు. చూడండి, అటేమో నమశివాయ, నమో నారాయణాయలో రా, నమశివాయలో మా కలిపితే రామ అయిపోయా.
అమ్మ నాన్నలు ఆచవృక్షం ఈచవృక్షం కలిపితే అన్న అయిపోయా. అన్న ఎవరో చెబుతా వినండి. శృంగేరి శంకరపీఠం, మరి పుష్పగిరి పీఠం, మరి కంచి కామకోటి పీఠం, ఇట్లాంటి పీఠాలు అన్నలు తండ్రులు కూడా వాళ్ళే. వాళ్ళు మనకు దారి చూపిస్తారు. వాళ్ళు చెప్పిన విధంగా మనం అనుసరించి యుద్ధం లేకుండా నిర్యుద్ధంగా అందరం సుఖంగా బతకడం కోసమని భగవంతుని ప్రార్థిస్తాం. స్వస్తి. 2025వ సంవత్సరం జూన్ నెల 6వ రాశి జూన్ రాశి ఈ మాస ఫలాలు చెప్పుకుందాం. మరి ఈ కన్యారాశికి సప్తమంలో శని, భార్యాభర్తలకు సమస్యలు రావటానికి అవకాశం ఉంది. శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. శుక్రుడు బాగున్నాడు, రాహు బాగున్నాడు, మరి శని బాగాలేదు పూర్తిగా. శుక్రుడు రాహువు తప్పితే ఏ గ్రహాలు కూడా, బుధుడు ఒక్కడు బాగున్నాడు, మిగతా గ్రహాలు ఏవి కూడా బాగాలేవు. దానివల్ల ఎక్కువ సమస్యలు, చాలా ఇబ్బందులు, కష్టాలు రావటానికి బాగా అవకాశం ఉంది. ఒక్కటే నేను చెప్పబోతుంది, ఈ ఒక్క సంవత్సరం కూడా ఎంతో జాగ్రత్త పడాలి అవసరం. ఏమాత్రం అశ్రద్ధ చేసినా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి ఏ ఒక్క గ్రహం బాగాలేదని చెప్పినా జాతకరీత్యా, జాతక చక్రరీత్యా చూసుకోవాలి. ఇది గోచారం. మరి పిలిచే పేరు లేకపోతే జన్మ నక్షత్రం ద్వారా గోచారం వస్తుంది. పుట్టిన టైం ద్వారా జన్మలగ్నం వస్తుంది. జన్మలగ్నం రీత్యా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. రాహుకేతువులు అంటే సామాన్యులు కాదు. రాహు బాగున్నాడు కానీ కేతువు పూర్తిగా బాగాలేడు, మరి కుజుడు బాగాలేడు. ఈ టైంలో చాలా కష్టాలు రావడానికి అవకాశం ఉన్నది కనుక అందులో రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడటం అంటే కాల సర్పదోషం. ఈ కాలమే సర్పమై కాటేస్తుంది, మిమ్మల్ని ఏ పని కూడా చేసుకోనీయకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీరు వెంటనే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అట్లా చూపించుకోవాలంటే మా ఫోన్ నెంబర్ ఉంది, మరి 7801071946, తర్వాత ఇంకో నెంబరు 6300061241. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్ ద్వారానైనా సంప్రదించి మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, అది లేని పక్షంలో హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం తెలుసుకొని దోషాలను పోగొట్టుకోవాలి. దోషాలు పోగొడితే చాలా బాగుంటుంది. బాధలు వచ్చేటప్పుడేమో గ్రహం, బాధలు పోయినప్పుడు ఆ గ్రహం అనుగ్రహం నిన్ను రక్షిస్తుంది. కాబట్టి అనుగ్రహం కావాలా, ఆగ్రహం కావాలా? ఆగ్రహం నుంచి అనుగ్రహం ఉండాలంటే ఎప్పటికప్పుడు ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా మీ జాతక పరిశీలన అవసరం. జాతకం రీత్యా ఏముందో తెలుసుకొని తగిన దోషాలు తగినటువంటి మరి చేసుకోవాల్సిన ఉపశమనాలు చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. మీరు కోరికలు తీరుతాయి, అన్నీ బాగుంటాయి. కానీ వివాహ విషయంలో కానీ భార్యాభర్తల విషయంలో కానీ ఎక్కడ ఏమాత్రం తగాదా వచ్చినా తొందరపడి రోడ్డుకు ఎక్కద్దు. ఎవరైనా చెబితే చెప్పే మాటలు వినొద్దు. నీ పెళ్ళానేంద్ర నీకు మంచి అమ్మాయి వస్తుంది వదిలేసేదా అని ఆడపిల్లలు చెబుతారు. ఏ నీకు పెళ్ళం దొరకదా ఏంద్రా అని వాడిని ఉబ్బేసి ఇద్దరు బజార్న పడి తన్నుకునేట్టుగా చేసి విడగొట్టి తర్వాత కోర్టుకు ఎక్కిన వాళ్ళు చాలా అవస్థలు పడి ఈ చెప్పుల మాటల వల్ల నష్టం వచ్చిందని తెలుసుకొని కలవలేక కోర్టు నుంచి కలిస్తే మళ్ళీ సమస్యలు వస్తాయేమో, విడిపోదామా, విడిపోవాలంటే పరిస్థితి బాగాలేదు, కలిసి ఉందామా, వాళ్ళు కోర్టుకెక్కించి బాధలు పెట్టినందువల్ల మళ్ళీ మమ్మల్ని బాధలు పెడతారేమో అని ఆడపిల్ల వాళ్ళకి బాగా ఆలోచన రావచ్చు. కానీ అటువంటి సమస్యలు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకాలు చెబుతాం. కాదండి వాళ్ళ జాతకం వీళ్ళ జాతకం కూడా పరిశీలిస్తాం. మధ్యలో ఇట్లాంటి సమస్యలు వచ్చిన వారిని ఇద్దరిని పిలిపించి మాట్లాడి ఇద్దరిని కూడా సుముఖం చేసి మళ్ళీ భార్యాభర్తలు కాపురం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మీ ఇంటి తరపు వాళ్ళు మీ చుట్టాలు చెబితే తగాదా పెరుగుతుంది కానీ తగ్గదు. మా బోటి వాళ్ళు చెబితే వాళ్ళు నిన్ను తిడితే తిట్టారని చెప్పాం, నువ్వు వాళ్ళని తిడితే తిట్టావని చెప్పాం, కోపంలో అన్నారు. కాబట్టి అట్లా కాకుండా మంచి చెప్పి కుటుంబాన్ని నిలబెట్టడం అంత ఉత్తమమైన పని లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మంచి దైవానుగ్రహాన్ని పొందండి. స్వస్తి.